మా పిల్లల కోసం నేను స్టిచ్ చేసిన డిజైన్స్ చూపిస్తున్నాను. ఇది బెనారస్ లంగా అండి. బెనారస్ లంగా టూ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను. బిగ్ బార్డర్ వచ్చింది. పైన బ్లౌజ్ వచ్చి వన్ మీటర్ తీసుకున్నాను లెవెన్ ఇయర్స్ పాపకి. ఇలా నడుము దగ్గర ప్రిల్స్ పెట్టాను. హ్యాండ్స్ వచ్చి లంగా క్లాత్ యూస్ చేసి బాహుబలి హ్యాండ్స్ పెట్టి ఈ విధంగా సింపుల్గా లేస్తో నెక్ని డిజైన్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇది లంగా క్లాత్ వచ్చి two and half metre. Next one వచ్చి నెట్టెడ్ అండి. నెట్టెడ్లో బటర్ఫ్లైస్ డిజైన్ వచ్చింది. ఇది two two and half metre. ఇది కూడా అంతే, టూ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను. పైన బాడీ పార్ట్ వచ్చి హాఫ్ మీటర్ తీసుకొని సింపుల్గా బాడీ పార్ట్ హెవీగా ఉండడం వల్ల ఇంకా ఏమీ యూస్ చేయలేదు. ఇది కూడా అంతే అండి. నెట్టెడ్ది నెట్టెడ్ లంగా తీసుకొని కింద సన్నగా కుచ్చుపెట్టుకుంటా వచ్చాను. ఇదిగోండి, చాలా అంటే చాలా హెవీ లుక్ వచ్చింది. ఇది కూడా కాస్ట్ చాలా తక్కువ పడింది. ఇలా మనం డిజైన్ చేసుకోవడం వల్ల తక్కువ కాస్ట్లో ఎక్కువ లుక్ వచ్చే విధంగా మనం స్టిచ్ చేసుకోవచ్చు.